ఆదికాండము కాండము యాభైవ ఉన్న ఇరవై ఆరు వచనములు యోసేపు తన తండ్రి ముఖము మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని ముద్దు పెట్టుకునెను తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలెనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించను గనుక ఆ వైద్యులు ఇస్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచరి సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు నలుబది దినములు సంపూర్ణమాయను అతని గూర్చి ఐగుప్తీలు డెబ్బది దినములు అంగలార్చరి అతని గూర్చిన అంగలార్పు దినములు గడిచిన తరువాత యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి మీ కటాక్షము నా మీదనున్న ఎడలా మీరు అనుగ్రహించి నా మనవి ఫరో చెవిని వేసి నా తండ్రి నా చేత ప్రమాణము చేయించి ఇదిగో నేను చనిపోవచ్చున్నాను కణానులో నా నిమిత్తము సమాధి త్రవ్వించి తిని కదా అందులోనే నన్ను పాతిపెట్టవలనని చెప్పను కాబట్టి సెలవైతే నేనక్కడికి వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టి మరలా వచ్చేదనని చెప్పుడనెను అందుకు ఫరో అతడు నీ చేత చేయించిన ప్రమాణము చొప్పున వెళ్ళి నీ తండ్రిని పాతిపెట్టుమని సెలవిచ్చెను కాబట్టి యోసేపు తన తండ్రిని పాతిపెట్టుటకు పోయను అతనితో ఫరో ఇంటి పెద్దలైన అతని సేవకులందరును ఐగుప్తు దేశపు పెద్దలందరూనూ యోసేపు ఇంటి వారందరును అతని సహోదరులను అతని తండ్రి ఇంటివారును వెళ్ళిరి వారు తమ పిల్లలను తమ గొర్రెల మందలను తమ పశువులను మాత్రము గోషేను దేశములో విడిచిపెట్టిరి మరియు రథములను రౌతులను అతనితో వెళ్ళినందున ఆ సమూహము బహు విస్తారమాయను యోర్ధనుకు అవతలనున్న అకదు కళ్ళమునొద్దకు చేరి అక్కడ బహు ఘోరముగా అంగలాచరి అతడు తన తండ్రిని గూర్చి ఏడు దినములు దుఃఖము సలిపెను ఆ దేశమందు నివసించిన ఖనానీయులు అక్కదు కళ్ళమునొద్ద ఆ దుఃఖము సలుపుట చూచి ఐగుప్తీలకు ఇది మిక్కుటమైన దుఃఖం అని గనుక దానికి ఆబేల్ మిశ్రాయేము అని పేరు పెట్టబడెను అనగా ఐగుప్తీల దుఃఖము అని అర్థము అది యోర్ధనుకు అవతలనున్నది అతని కుమారులు తన విషయమై అతడు వారికి ఆజ్ఞాపించినట్లు చేసరి అతని కుమారులు కనాను దేశమునకు అతని శవమును తీసుకొనిపోయి మక్పేలా పొలమందున్న గుహలో పాతిపెట్టిరి దానిని ఆ పొలమును అబ్రాహాము తనకు శ్మశానము కొరకు స్వాత్స్యముగా ఉండు నిమిత్తము మమ్రే ఎదుట హిత్తియుడైన ఎఫ్రో ఎద్ద కొనెను యోసేపు తన తండ్రిని పాతిపెట్టిన తరువాత అతడును అతని సహోదరులను అతని తండ్రిని పాతిపెట్ట వెళ్ళిన వారందరూను తిరిగి ఐగుప్తునకు వచ్చిరి యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి ఒకవేళ యోసేపు మనయందు పగపట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకుని యోసేపునకు ఎలాగూ వర్తమానం పంపిరి నీ తండ్రి తాను చావకమునుపు ఆజ్ఞాపించిన దేమనగా మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడనెను కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించుమనిరి వారు యోసేపుతో ఇలాగూ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా యోసేపు భయపడుకుడి నేను దేవుని స్థానమందున్నానా మీరు నాకు కీడు చేయనుద్దేశించి తిరిగాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించునట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను కాబట్టి భయపడుకుడి నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను ఆది కాండము యాభైవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి యోసేపు అతని తండ్రి కుటుంబపు వారును ఐగుప్తులో నివసించిరి యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికెను యోసేపు ఎప్రాయిము యొక్క మూడవ తరము పిల్లలను చూచెను మరియు మనషే కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు వడిలో ఉంచబడిరి యోసేపు తన సహోదరులను చూచి నేను చనిపోవుచున్నాను దేవుడు నిత్సేముగా మిమ్మను చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రాహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణం చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మను తీసుకుని పోవునని చెప్పెను మరియు యోసేపు దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చును అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుని పోవలెనని చెప్పి ఇస్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకునెను యోసేపు నూట పది సంవత్సరముల వాడై మృతి పొందెను వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి ఇంతటితో ఆది కాండము యాభైవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఆరు వచనములు పూర్తి చేయబడినవి అలాగే ఆది కాండములో ఉన్న యాభై అధ్యాయములు పూర్తి చేయబడినవి ఇంతటితో ఆది కాండము సమాప్తము